నాటుకోడి పులుసు రాగి ముద్ద. 1 కిలో నాటుకోడి ఇది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, అది టమాటో పేస్టు, అది జీడిపప్పు టేస్ట్కి కొంచెం కారం అండి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, టేస్ట్కి కొంచెం కొబ్బరి, ఇది కొంచెం గరం మసాలా, కొంచెం టమాటో పేస్ట్ అండి. ఇది ఈ నాటుకోడి ముక్కలను ఇందులో వేసేస్తున్నాను నేను. ఇదిగోండి దానిపైన పిండి. మన నాటుకోడి పులుసు రెడీ. ఇదిగోనండి మన రాగి ముద్ద రెడీ, నాటుకోడి పులుసు రెడీ. Misan Vantillu ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. వచ్చేసాం కదా వంటింటికి మనం. ఈరోజు నేను చేయబోయే వంట గురించి చెప్పాను కదా, నాటుకోడి పులుసు రాగి ముద్ద, లేకపోతే రాగి జావ. జావ కాదులేండి, జావ అంటే మళ్ళీ అది పలచగా అనుకున్నారు, కాదు, రాగి ముద్ద. ఇంకో భాషలో, అంటే భాష అంటే మన తెలుగులోనే ఇంకొక ప్రాంతం వాళ్ళు ragi sangati అంటారు. సో మీరు మనం ఎలా పిలుచుకున్నా రాగి ముద్ద ముద్దలాగే చేస్తాం కాబట్టి రాగి ముద్దనే మనం పిలుచుకుందాం. ఇప్పుడు ఫస్ట్ నాటుకోడి పులుసు, దానికి కావలసిన పదార్థాలన్నీ చూపిస్తాను, మనం చేసేసుకుందాం. 1 కిలో నాటుకోడి ఇది. దానికి కావలసిన పదార్థాలన్నీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, అది టమాటో పేస్టు, అది జీడిపప్పు టేస్ట్కి కొంచెం, అంతేనండి. మామూలుగా ఉప్పు కారం పసుపు అవి మామూలే కాబట్టి అది వేసి ఇప్పుడు ముందు ఇది కలిపి చూపిస్తాను. ముందు కొంచెం వంట చేయడానికి ముందు కొద్దిగా పసుపు, ఉప్పు, తర్వాత మళ్ళీ వేసుకోవాలి, అందుకని చూసి వేసుకోండి. ఇది ఉప్పు అంతే, 2 స్పూన్లు వేసాను, తర్వాత పడుతుంది మళ్ళీ ఉప్పు. కారం అండి. ఇది ఇలాగ బాగా కలిపేసి కాసేపు ఆ పక్కన పెట్టేసి ఈ మసాలాలన్నీ వేగే లోపల మనకి ఇది బాగా ఊరుతుంది. ఇందులో ఈ ఉప్పు కారం పసుపు వేసాం కదా, బాగా ఊరుంటుంది. ఈ లోపల మనం ఆ మసాలాలన్నీ వేద్దాం. మా చిన్నప్పుడు ఇంట్లో కోడికూర అంటే చాలా గొప్పగా ఉండేది. అది ఏది ఒక్కళ్ళకి ఒక కోడి కాదు, మూడిళ్ళు నాలుగిళ్ళు కలిపి ఒక కోడి కోసుకుని వాటాలు వేసుకునేవాళ్ళు అన్నమాట. అప్పుడు నాకు బాగా జ్ఞాపకం, మా నాన్న వీళ్ళందరూ కూర్చొని వాటాలు వేసుకొని జోకులు వేసుకుంటూ చేసేవాళ్ళు. ఒక కోడి 3 కుటుంబాలు లేదంటే 4 కుటుంబాలు. అప్పుడు మాంసం కూడా బాగా ఒక పావు కిలో అంటే అంత మాంసం కనపడేది. ఇప్పుడు అసలు 1 కిలో ఒక్కడికి సరిపోవటం లేదు. 1 కిలో తెస్తే ఇద్దరున్నారు ఇంట్లో అంటే అది సాయంత్రానికి అసలు కూరే కనిపించట్లేదు అనమాట. అలా అయిపోయింది. మరి ఆ కొలతలేంటో తెలియదు, ఇదేంటో తెలియదు ఇప్పుడు నాకు. కానీ అప్పుడు మాత్రం అలాగే చేసేవాళ్ళు. ఒక కోడి ఒక్క ఇంటికి ఎప్పుడూ వండేవాళ్ళు కాదు. 2 కుటుంబాలు, 3 కుటుంబాలు, మహా అయితే 4 కుటుంబాలు ఒక కోడి కోసుకొని వండుకునేవాళ్ళు. కోడి కూర అంటే చాలా గొప్ప అన్నమాట ఆ రోజుల్లో. కోడి కోసుకుంటున్నారు వాళ్ళ ఇంట్లో అంటే అలా ఉండేదన్నమాట. ఇప్పుడేముంది, అన్నీ కలగాపులగం అయిపోయి ఏది కావాలంటే చాలు ఫోన్ చేస్తే చాలు మన ఇంటికి వెతుక్కుంటూ వచ్చేస్తున్నాయి. కాబట్టి ఎవరికి ఏ శ్రమ ఉండటం లేదు. ఇప్పుడు ఎదిగో అది అక్కడ పెట్టాను. నెక్స్ట్ మనం తాలింపులోకి వెళ్ళిపోదాం. సరేనండి, మరి ఎలాగా నాటుకోడి కుక్కర్లోనే వండాలి, ఎందుకంటే మామూలుగా వండితే ఉడకదు కాబట్టి తప్పనిసరిగా. లేకపోతే అప్పుడు ఆ కాలంలో పుల్లల పొయ్యిలు అవి పెట్టి గంటలు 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 అలాగా ఉడికేది చక్కగాను. ఇప్పుడు అవన్నీ చేయలేం కదా, మనకంతా పరుగులు ఉరుకులు అయిపోయాయి కాబట్టి ఇంకా కుక్కర్లో పెట్టుకోక తప్పదు. ఆయిల్ కొంచెం ఒక 5 నిమిషాలు వేడెక్కితే మిగతా వేసుకుందాం. ఇదిగోనండి, ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారం వేస్తాం కాబట్టి పచ్చిమిరపకాయలు ఏమి మనం ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఒక 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటే చాలు. ఎందుకంటే నాటుకోడి కాబట్టి కారం మసాలాలు ఎక్కువే పడతాయి. ఇవన్నీ ఉల్లిపాయలు మరి తొందరగా వేగాలి కాబట్టి ఇదిగోండి కొంచెం ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేస్తే త్వరగా వేగిపోతాయి, లేకపోతే మనం స్టవ్ దగ్గరే ఉండాలి. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఏది వేసినా కొంచెం పొయ్యి మీద కాస్త మగ్గుతూ ఉండాలి, లేకపోతే పచ్చివాసన వచ్చేస్తుంది. అందుకని అది కలుపుతూ ఉండాలి. ఒక్కో ఐటెం వేసి ఇదిగో ఉల్లిపాయ పేస్ట్ ఒక 2 ఉల్లిపాయలు అంతే, ఎక్కువ కొయ్యలేదు. 2 ఉల్లిపాయల పేస్ట్ ఇది. అంటే మటన్ ఎక్కువ లేదు కదా మనకి నాటుకోడి కూర, అందుకని కొంచెం అంతే.
టేస్ట్కి కొంచెం కొబ్బరి. నాటుకోడి పులుసు అంటే మామూలుగా పులుసు వేసి చేసేస్తారని అనుకుంటారు అందరూను, కానీ ఎవరు పులుసు వేయరండి. వీటినే దీన్ని కొంచెం జారుడుగా ఉంటుంది కాబట్టి దాన్ని పులుసు అని అంటారు. నాటుకోడి పులుసు, నాటుకోడి పులుసు అంటే అదేదో నేను అసలు పులుసేమో అని అనుకునేదాన్ని, కానీ అది కాదు. ఎవ్వరూ పులుసు వేయరు. ఈ మసాలాలు ఇవన్నీ వేసి కొంచెం జారుడుగా చేస్తారు కాబట్టి అందుకని దాన్ని నాటుకోడి పులుసు అని అన్నారు. ఇది కొంచెం గరం మసాలా. ఇవన్నీ వేగడానికే కొంచెం మనకి టైం పడుతుంది బాగా. కొన్ని టమాటో పేస్ట్ అండి ఇది. ఇవన్నీ కలిపితేనే మనకి అది పులుసులాగా తెలిసిపోద్ది. చూడండి ఇప్పటికే అది ఎంత వచ్చిందో. ఇప్పుడు అందులో వేసాం కదా పసుపు కారం, ఇప్పుడు ఇందులో కూడా మనం వేసుకోవాలి కొంచెం పసుపు, కొద్దిగా కారం అదండి. కొంచెం పసుపు వేసాను, కొద్దిగా చిటికెడు, ఒక పావు స్పూను కారం కొంచెం. మరి ఆంధ్రులం కదా, కారం కాస్త బాగానే తింటాం మనం. అదిగోండి ఇందులో ఒక 2 స్పూన్ల కారం. ఎక్కడికి వెళ్ళినా ముందు మనకి నోరు కారం కారంగా కావాలని కోరుకుంటాం కదా, అందుకని అలా పెట్టేద్దాం. అది కొంచెం మగ్గాలి మరి. అది మగ్గితే అప్పుడు మనం మటను వేసేద్దాం. నాటుకోడి మటన్ అంటే మళ్ళీ ఆ మటన్ అనుకుంటారు మీరు, కాదు. ఆ నాటుకోడి కూర ఇందులో ముక్కలు ఇందులో వేసేద్దాం, లేకపోతే పచ్చివాసన వచ్చేస్తుంది. ఇన్ని మసాలాలు వేసాం కదా, అందుకని. ఇదిగోనండి ఇప్పుడు ఈ నాటుకోడి ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను నేను.
ఇవి కొంచెం ఒక 10 నిమిషాలు మగ్గితే తర్వాత మనం వాటరు ఈ నీళ్ళు వేసేయచ్చు. కొంచెం మగ్గాలి. ఈ లోపల కొంచెం రాగి సంకటికి కావాల్సినవి చూద్దాం. ఇదిగోండి, ఇందులో ఈ కప్పుతోటి కప్పు బియ్యం వేసాను అనమాట, కడిగి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఈ లోపల ఇవన్నీ ఉడకడానికి కాస్త టైం పడుతుంది కదా, అందుకని కొద్దిగా నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకుందాం. ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు రాగి పిండి, 4.5 కప్పులు నీళ్లు, అదండి కొలత. అందుకని ఇగో ఇప్పుడు కప్పు బియ్యం వేసాను కాబట్టి 2 కప్పుల రాగి పిండి రెడీగా పెట్టుకున్నాను నేను. 4 కప్పులు నీళ్లు పోస్తా. 1, 2, 3 అండి, 4. అవి కొంచెం మరగాలి. ఈ లోపల మనం ఇది మగ్గింది, ఇందులో ఇగో ఈ నీళ్లు పోసేసి కుక్కర్ మూత పెట్టేద్దాం. రావాలి ఒక 7-8 విజిల్స్ అన్నా మనకి అవి రావాలి డెఫినెట్గా. ఇదిగోనండి, ఇది ముక్కలు మగ్గాయి, కాస్త మసాలా అంతా దీనికి పట్టింది. ఇది ఉడకడానికి సరిపడా వాటర్ ఇందులో నీళ్లు పోసుకున్నాను. ఇప్పుడు దీన్ని కనీసం ఒక 7-8 విజిల్స్ వచ్చే వరకు మనం పెట్టుకోవాలి. ఇదే పులుసు. కానీ కొంతమంది చింతపండు వేస్తేనే పులుసు అంటారు, అది అవసరం లేదు. పేరే నాటుకోడి పులుసు. మామూలుగా మనం ఊళ్ళల్లో చేపల కూర వండుకున్నట్టు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి చింతపండు పులుసు వేసి ముక్కలేసి ఉడకబెట్టేసుకోవచ్చు, అది కూడా చేసుకోవచ్చు, అది కూడా నాటుకోడి పులుసే. కానీ మనకి టేస్ట్గా కొత్త విధంగా అందరూ తినేలాగా రుచిగా ఉండాలి కదా, అందుకని ఈ ప్రాసెస్ అంతా చేయడం. ఇదిగోండి పెట్టేసాను. స్మోక్ రాగానే ఈ విజిల్ పెట్టేస్తాను. పెట్టేసి ఒక 7-8 విజిల్స్ వచ్చే వరకు మనం దీన్ని కదపకుండా ఉందాం. ఇప్పుడు దీనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు బియ్యానికి, అదే ఈ ఒక్క కప్పు బియ్యానికి 4 కప్పుల నీళ్లు పోసాం కదండి. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టి ఇదిగోండి మూత పెట్టేశాను కదా, అది పొంగొచ్చి అన్నం కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం ఇది వేసుకోవాలి. ఏం వేసుకోవాలి? రాగి పిండి. సో అంతవరకు మనం వెయిట్ చేయక తప్పదు. ఇది స్మోక్ వస్తే ఇది పెట్టడానికి కూడా మనం వెయిట్ చేయాలి, కొంచెం వెయిట్ చేయండి. సరేనండి. మరి మీరు మా వంటల్ని ఆదరిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మీరందరూ కూడా ఆదరించండి, మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి, అందరూ చూసి చేసుకుని ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మేమందరం కూడా కోరుకుంటున్నామండి. మరి ఇది స్మోక్ రాగానే ఇది పెట్టేస్తాను. ఇది కొంచెం ఉడకగానే రాగిపిండి వేసేసుకుందాం. అంతవరకు వెయిట్ చేద్దాం మనం, సరేనండి. ఇంకో విషయం ఏంటంటే, నేను ఈ మధ్య తెలుసుకున్న విషయం ఏంటంటే, చాలామంది కులాలని మతాలని వేరు చేసి మాట్లాడుతున్నారు. అది చాలా తప్పు. భగవంతుడు అనేవాడు అందరికీ ఒక్కడే. అనేక రూపాల్లో మనం కొలుచుకుంటూ ఉంటాం అన్నమాట. ఒకళ్ళు జీసస్ని కొలిస్తే, ఇంకొకళ్ళు అల్లాని కొలిస్తే, ఇంకొకళ్ళు రాముణ్ణి కృష్ణుణ్ణి, అలాగే అమ్మవారిని కొలుస్తారు. అది తప్పు అని మనం అనకూడదు. ఎవరి మతం వాళ్ళకి గొప్ప. ఉండండి, ఇది పెట్టేస్తాను. ఎవరి మతం వాళ్ళకి గొప్ప గొప్ప కాదు, మన నమ్మకం. నా నమ్మకం వల్లే అన్నీ జరుగుతాయి. ఈ దేవుడు నన్ను కాపాడుతున్నాడు అని నమ్మి పూజ చేస్తే తప్పకుండా మనకి మేలు జరుగుతుంది. నమ్మకాన్ని మాత్రం మనం ఎప్పుడూ కోల్పోకూడదు. మనం నమ్మిన దేవుడి మీద నమ్మకం ఉంచి కనుక మనం ఏ పని చేసినా కూడా అది సక్సెస్ఫుల్గా నెరవేరుతుంది అన్నమాట. అలాగని వాళ్ళని తిట్టకూడదు మనం. అదిగో వాళ్ళు పూజలు చేస్తున్నారు, కపటాలు కొడుతున్నారు, అది ఇదని కొంతమంది మొహం ఒకలా పెట్టుకొని చేదరించుకుంటారు. అది చాలా తప్పు. అది వాళ్ళ ఆచారం, వాళ్ళు చేసుకునే ఇది, వాళ్ళు మొదటి నుంచి ఆచరిస్తున్న పద్ధతులు అవి. దాన్ని మనం గౌరవించాలి. నీకు ఇష్టం లేదా దూరంగా నుంచొని చూడు, చూడ్డానికి కూడా ఇష్టం లేదా పక్కకు తప్పుకో. అంతేకాని వాళ్ళని నిందించకూడదు, వాళ్ళని చిన్నపరచకూడదు మనం. అలాగే కొంతమంది నేను చూస్తున్నంత వరకు చర్చికి వెళుతున్నాము అని అంటే చర్చ అదేదో అంటరాని వాళ్ళని చూసినట్టు చూస్తున్నారు కొంతమంది. ఇవన్నీ కూడా చాలా తప్పు. ముస్లిమ్స్ని అలాగే చేస్తారు. వాళ్ళు ముసల్మాన్ రా వాడు, వాడు తురకోడురా, ఇలాగ ఎందుకు వచ్చింది చెప్పండి. అందరూ ఒకటే. భగవంతుడి దృష్టిలో మనం అందరం కూడా ఒకటే. కాకపోతే పూజించే విధానాలు వేరు, మనం ఆచరించే పద్ధతులు వేరు, మన కుటుంబ సంస్కారాలు వేరు. వాటిల్ని బట్టి మనం భగవంతుడిని మనం నమ్ముతున్నాం అన్నమాట. మనం నమ్మిన ఏ దేవుడైనా కూడా మనకి నమ్మకం ఉండాలి, ఆ భగవంతుడి మీద భక్తి ఉండాలి. అది ఉన్నప్పుడు మీ విశ్వాసమే మిమ్మల్ని కాపాడుతుంది. డెఫినెట్గా దేవుడి మీద ఉండే విశ్వాసం తప్పకుండా మిమ్మల్ని రక్షిస్తుంది అనమాట. అది ఏ దేవుడైనా కూడా పర్వాలేదు, కానీ మీరు నమ్మిన దేవుడిని మాత్రం జాగ్రత్తగా భక్తితో కొలిస్తే తప్పకుండా మీ కోరికలు నెరవేరుస్తాయి. అంతేకాని ఇతరులని మనం తిట్టకూడదు, నీచంగా దూషించకూడదు, ఆ పద్ధతులు ఏమీ చేయకూడదు. మీకు నచ్చలేదా పక్కకు తప్పుకోండి, అంతవరకే. అంతే తప్ప అలాగే ఇలాగని మాకు వద్దు అని చాలామంది నేను చూస్తుంటాను. ఎవరన్నా ప్రసాదం తెచ్చి ఇస్తే పుచ్చుకోండి, తర్వాత మీరు తింటారో లేకపోతే ఇంకెవరికన్నా పెడతారో, కానీ వాళ్ళు ఎదురుకుంటాను ఇలా తీసుకొని అలా పారేయడం అది వాళ్ళని కించపరిచినట్టే కదా.
అటువంటి పనులు చేయొద్దు. మీకు నచ్చలేదా నేను తినండి అని చెప్పండి, నాకు వద్దండి అని చెప్పండి. అంతే తప్ప వాళ్ళ మీద ఏదో భక్తి ఉన్నట్టు గబగబా తీసుకొని వాళ్ళు ఎదురుగానే పని పక్కకి వెళ్ళిన తర్వాత కూడా కాదు గబుకుని పారేయడం అవన్నీ చేయకూడదు. రేపు మీకు ఇది జరిగినప్పుడు మీకు ఇంకొకళ్ళని చూసినప్పుడు మీకు అదే ఇది జరుగుతుంది కదా. అందువల్ల అటువంటి పద్ధతులన్నీ మానేసి అందరం ఒకటే మనం అని అనుకున్నప్పుడే హ్యాపీగా ఉండగలుగుతాం. దేవుడు ఒక్కడే, రూపాలు వేరైనా కూడా దేవుడు అనేవాడు ఒక్కడే. మనం పూజిస్తున్నాం, ఆ దేవుడిని భక్తితో కొలుస్తున్నాం కాబట్టి మన మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. విశ్వాసం ఉండాలి మనకి, భగవంతుడి మీద నమ్మకం ఉండాలి. ఈ దేవుడు నన్ను కాపాడుతున్నాడు అనే నమ్మకం కనుకుంటే తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. కాబట్టి ఇది మాత్రం మర్చిపోకండి. 7 విజిల్స్ వచ్చాయండి. ఇంకా నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఆ ప్రెషర్ దిగాలి కదా, అందుకని దాన్ని ఒక 5 నిమిషాలు దాన్ని వదిలేసి మన అన్నం ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇది ఉడుకుతుంది, ఉడకాలి. అది ఉడికితే అన్నం ఉడికింది అనుకోండి, మనం రాగి వేసేయచ్చు. బియ్యం వేసాం కదండి, అన్నం ఉడికింది. ఇప్పుడు ఇందులో ఉప్పు వేస్తున్నాం, మళ్ళీ ఉప్పు మర్చిపోతారు, అందుకని ఇదిగో ఉప్పు కొంచెం, ఇదిగోండి దానిపైన పిండి ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత ఇలా మూత పెట్టాను, కలపొద్దు వెంటనే, కలపకుండా కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉండాలి. అది వెంటనే కలిపేస్తే ఉండలు కట్టేస్తుంది, అందుకని అది అలాగా దాంట్లోనే ఉడకాలన్నమాట. అందుకని వేసిన వెంటనే కలిపేయకండి, అది అలాగే ఉంచండి. ఇప్పుడు దీని పరిస్థితి ఏంటో చూద్దాం. ఇది ఇంకా పోలేదు, ఇంకా ఉంది. ప్రెషర్ మొత్తం పోతే తప్ప మనం ఏం చేయలేం, వెయిట్ చేయాల్సిందే, తప్పదు. ఓకేనండి, ఇప్పుడు దీన్ని మనం ఇది ఇలాగ ఇంకా కలపలేను, కింద పెట్టి కలిపి మళ్ళీ మీకు తీసుకొచ్చి చూపిస్తాను. ఇదిగోనండి, ప్రెషర్ పోయింది. ఇప్పుడు మన నాటుకోడి పులుసు రెడీ.
మామూలుగా అందరూ అనుకుంటారు నాటుకోడి పులుసు అంటే పులుసులు అంటే చింతపండు పులుసు వేసేస్తారేమో అని అనుకుంటారు. కానీ చింతపండు పులుసు వేయరు. నాటుకోడి పులుసు అంటే ఇదిగో ఇలాగే ఇవన్నీ మసాలాలు వేసి కాస్త పులుసులాగా ఉంటుంది కాబట్టి నాటుకోడి పులుసు అన్నారు. ఎవరికన్నా మన ఆంధ్రాలో కొంచెం మరి చింతపండు పులుసు అంటే ఎక్కువ ఇష్టపడేవాళ్ళు ఉంటారు కదా, అలాగ ఇష్టం ఉండేవాళ్ళు ఎవరన్నా కాస్త అంత చింతపండు పులుసు తీసి వేసుకోండి, నష్టమేమీ లేదు మీ టేస్ట్కి తగ్గట్టుగా. కానీ నేనైతే వేయటం లేదు, ఎందుకంటే నాటుకోడి పులుసు అన్నారు కాబట్టి పులుసులాగే చేశాను కాబట్టి నేను మాత్రం పులుసు వేయను. కావలసిన వాళ్ళు చక్కగా అంత పులుసు పిసుక్కొని అది ఉడుకుతున్నప్పుడే వేసుకోండి, లేదంటే మళ్ళీ పచ్చివాసన వచ్చి అది సపరేటు ఇది సపరేట్ అయిపోతాయి. కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే పులుసు ఇష్టం ఉండేవాళ్ళు పులుసు వేసుకోండి, లేదు మాకు అవసరం లేదు అనుకునేవాళ్ళు ఇదిగో ఇది పులుసు అంటే ఇగో ఇలాగ గ్రేవీ లాగా ఉంటుంది కాబట్టి అందుకని నాటుకోడి పులుసు అన్నారు. ఎక్కడికి వెళ్ళినా ఇదే చెప్పారు, ఇదే చూస్తున్నాను నేను కూడా, నేను మా ఇంట్లో చేసే పద్ధతి కూడా ఇదే. అందుకని పులుసు అంటే చింతపండు పులుసు వేయరు. అదండి, ఇది నాటుకోడి పులుసు రెడీ. ఇప్పుడు దీనికి వద్దాం. ఇదిగోనండి, ఇది అయిపోయింది, కలిపాను, అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఏంటంటే కొంచెం వేడిగా ఉంది కాబట్టి కొద్దిగా అంటే నెయ్యి వేసుకోవచ్చా వేసుకోకూడదా అనేది ఇప్పుడు అందరూ హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉంటున్నారు కాబట్టి వెయ్యాలి. యాక్చువల్గా గానుగ నూనె వెయ్యాలి, గానుగ నూనెలో ఎవరు వాడటం లేదు కాబట్టి కొంచెం నెయ్యి వేసి బాగా కలిపి దీన్ని మనం ఉండ చేసుకోవాలి ముద్ద. అలాగా చేతి కాస్త ఇది రాసుకొని ఇదిగో ఇలా తీసుకొని ఒక ముద్ద మనం చేసుకున్నాం అనుకోండి. ఇది మనకంటే ఎక్కువ నేను చూసినంత వరకు కర్ణాటక సినిమాలు, కన్నడ సినిమాలకి వెళ్ళినప్పుడు అక్కడ చూశాను, వాళ్ళకి ఎంత ఇష్టంగా తింటారంటే రాగి ముద్ద అంటే వాళ్ళకి అంత ప్రాణం అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా కర్ణాటక వాళ్ళు ఎక్కడున్నా కూడా రాగి ముద్ద హోటల్లో చేశారు అంటే చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. వాళ్ళకి ఇది లేనిదే అసలు గడవదు అన్నట్టుగానే ఉంటారు వాళ్ళు. మన వాళ్ళు కొంచెం రాగి అనగానే మొహం ఒకలా పెడతారు కదా, మీరు అలా చూడకండి, నిజం కూడా అదే. రాగి అంటే ఇప్పుడు ఎవరు తినటం లేదు, ఆ రోజుల్లో తినేవాళ్ళు. కానీ ఇప్పుడిప్పుడు మళ్ళీ అలవాటు చేసుకుంటున్నారు కాబట్టి ఒక రకంగా మనకి సంతోషమే. ఇదిగోనండి రాగి ముద్ద మనం ఇలా చేసేసుకొని ఒకటి, కానీ చేతుల్లో బలం ఉండాలి బాగాను ఇవన్నీ చేయడానికి, సరేనండి. చేసి మీరు నాటుకోడి పులుసు నంచుకొని తింటే ఉంటుంది నా సామిరంగా. అబ్బా, ఎందుకు అడుగుతారులేండి, తినేసి మీరు మాకు చెప్పండి. ఇదిగోనండి మన రాగి ముద్ద రెడీ, నాటుకోడి పులుసు రెడీ, తినడానికి మా వాళ్ళందరూ రెడీ, నేను కూడా రెడీ. మరి చేసుకొని మీరు కూడా తినడానికి రెడీగా ఉండండి, సరేనండి. ఇవి పూర్వకాలం వంటలు కాబట్టి ఇప్పుడు ఏదో ఫ్యాషన్ కోసం హోటల్స్లో చేస్తున్నారు తప్ప ఆ రోజుల్లో మన ఇళ్లల్లో ఖచ్చితంగా ఇవే వండుకునేవాళ్ళం. ఇవే దొరికేవి, ఈ బ్రాయిలర్స్ అవి దొరికేవి కాదు కాబట్టి ఈ కోళ్ళే వండుకునేవాళ్ళం. ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకే అప్పటి వాళ్ళు ఇప్పటి వరకు కూడా హెల్తీగా ఉండడానికి కారణం అప్పుడు తిన్న తిండి అది అని అనమాట. ఆరోగ్యకరమైన తిండి తినేవాళ్ళు కదా అప్పుడు. అలాగే ఈ రాగి ముద్ద, ఈ రాగి ముద్ద కూడా ఎంత మంచిది అంటే నడువు నొప్పులు కానీ ఇంకెక్కడ నొప్పులు ఉన్నా ఇమ్మీడియట్గా తగ్గిపోతాయి. చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ అది. కాబట్టి అందరూ వీలైనంత వరకు ఎప్పుడైనా నెలలో కనీసం 2 సార్లు 3 సార్లు రాగి ముద్ద చేసుకొని, కొన్ని నాన్ వెజ్ తినని వాళ్ళు వెజ్ కర్రీస్ ఏమన్నా చేసుకొని తినండి. తింటే మనకే మంచిది కదా, మన ఆరోగ్యం బాగుంటేనే మన ఇంట్లో అందరూ బాగుంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా మరి. అందుకని మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. తర్వాత ఇంకేదన్నా వస్తే మనం ఏం చేయలేం, దేవుడి మీద భారం వేసి డాక్టర్ దగ్గరికి పరిగెట్టాలి. అలాంటి పరిగెట్టే పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. అందుకని మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది కదండి. సరేనండి, మరి ఈ రోజుకి నేను ఇంకా ఉంటాను. నమస్తే.